అయితే తీస్తారు కదా, అందుకోసం స్టిక్కర్ పెట్టామన్నమాట. సో చాలా ఎండ ఉంది చూసారా. ఇంకా ఆధార్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. జగ్గు మ్యాచింగ్ ఉండాలి, బకెట్. షాపింగ్ అయితే చేసేది ఈజీయే కానీ బిల్లు మాత్రం కష్టం ఫ్రెండ్స్, లేట్. నేను తీసుకుంది అయితే gold. వచ్చేసరికి క్యాబేజీ టమాటీ ఫ్రెండ్స్. మీరు అన్ని తప్పుగా అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్, నాకు వాళ్ళంటే ఎంత అభిమానం ఉంది. అభిమానం ఉండబట్టే వాళ్ళు కూడా నా దగ్గర ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మా అమ్మమ్మ అయితే పట్టు పట్టు మరి మా ఆయన రమ్మన్నారు, నేను ఎంత వేగంగా అక్కడికి వచ్చేస్తానురా, నేను ఇక్కడ ఉండను, నాకు
125 కాట ఒక్కొక్కటి.
అసలు ఈ మకాన తింటే ఏం యూజెస్ ఉన్నాయో నాతో షేర్ చేసుకోండి. Hey guys, good afternoon, welcome back to our channel. నేను మీద అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా lenisha పాపని తీసుకొని ఆధార్ కార్డు చేయించడానికి వెళ్తున్నాం అనమాట. కార్లో వెళ్తున్నా. బయటనైతే ఎండ చాలా ఉంది, అందుకోసమే కారు, లేకపోతే బైక్ మీద వెళ్దాం అనుకున్నాం అనమాట ఫస్ట్ అయితే. బట్ ఈ ఎండలో ఎందుకులే పాపని అని చెప్పేసి. సో ఆధార్ సెంటర్ దగ్గర వచ్చిన చికాకు ఏంటంటే కింద పార్కింగ్ ఉండదు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అనమాట. అసలు స్పెన్సర్స్లో అక్కడ కిందన ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళమనుకోండి, మీరు స్పెన్సర్స్లో కొనడానికి వస్తేనే కారు పెట్టండి, లేదంటే పెట్టకండి అని అంటారు. ఆ బిల్డింగ్ అల్లా మళ్ళీ ఒకరిదే కదా కార్, 6 అంతస్తుల బిల్డింగ్కి కార్ పార్కింగ్ ఓన్లీ స్పెన్సర్స్ వాళ్ళకి పెట్టుకొని ఇస్తారు అనమాట. మిగతా 5 అంతస్తుల పార్కింగ్ రోడ్డు మీద పెట్టాలి. ఇంత వైజాగ్ సిటీలో ఇంకా అదెందుకు డెవలప్ అవ్వలేదో అర్థం కాదు. ఈ కారులో వచ్చి ఎక్కడెక్కడో పెట్టవలసి వస్తుంది అనమాట వెళ్తాం. అందుకే మేము ముందు కారు తీసుకురావడానికి భయపడ్డాం. బట్ చిన్న పాపని బైక్ మీద తీసుకొస్తే మంచిది కాదు, అసలు ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి మళ్ళీ కారు ఎక్కడో ఒక దగ్గర పెడదాంలా బాధలు పడదామని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట. lenisha అయితే పడుకుని పోతుంది, గీత అయితే రాలేదు మాతోని. ఫోటో అయితే తీస్తారు కదా, అందుకోసం స్టిక్కర్ పెట్టామన్నమాట. పెద్ద బొట్టు యాక్చువల్గా పెట్టాను, నల్లటిది మొత్తం చేర్పించుకుంది, అందుకోసం ఇది పెట్టాను నీట్గా ఉంటుందని. సో చాలా ఎండ ఉంది చూసారా. ఇంకా ఆధార్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట, ఎక్కుతున్నాం. ఇంకా ఆధార్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. పాప పడుకుంది, మా ఆయన అయితే డీటెయిల్స్ ఇస్తున్నారు. సో ఇంకా ఆధార్ కార్డు పని అయిపోయింది ఫ్రెండ్స్, 15 డేస్లో వస్తుందంట. తర్వాత వచ్చేసరికి ఇంకా స్పెన్సర్స్లోకి వచ్చామన్నమాట. ప్లేట్లు గ్లాసులు ఇంట్లో లేవు ఫ్రెండ్స్, తీసుకోవడానికి వచ్చాము. సో స్పెన్సర్స్లో చూసాము, బట్ మాకు కావాల్సినవి లేవన్నమాట. అందుకోసం అని చెప్పేసి వెంటనే దాబా గార్డెన్స్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి మా ఆయన అయితే ట్యాబ్ గ్లాస్ ఇరిగిపోయింది, అది వేయించడానికి వచ్చేసినాం. నేనైతే వెళ్ళట్లేదు, కార్లోనే ఉన్నా పాపం చేసుకొని. ఏసీ కూడా ఫుల్గా పెట్టేసుకుని అనమాట. బయట దారుణంగా ఉంది ఎండ. అంటే ఎలాగో వచ్చాం కదా, పనులన్నీ అయిపోతే మళ్ళీ డబల్ 2-3 సార్లు ఎందుకు ఇటు సైడ్ రావడం అని చెప్పేసి ఇంకా చేయించుకుంటున్నాం అనమాట. నా మూతిదైతే ఇంకా తగ్గలేదు చూడండి, వస్తుంది ఏకంగా. లోపల వేడికే వచ్చేసినాయి అనమాట కురుకులు. అయితే మేము జగదాంబలో ఉన్న d-martకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఎక్కడైతే మా గిన్నెలు, గ్లాసులు, ప్లేట్లు అన్నీ కొంటున్నాం అనమాట. చిన్న చిన్న ప్లేట్లు, పెద్ద పెద్ద ప్లేట్లు అన్నీ ఉన్నాయి. మా కొన్ని సజ్జల్లో ఇంటికి వెళ్ళాక షూట్ చేస్తానండి, చెప్తాను. ఎలా తయారమైనవంటే బకెట్లు కూడా జగ్గు మ్యాచింగ్ ఉండాలి, బకెట్ మ్యాచింగ్ ఉండాలి అని చెప్పేసి ఆ మ్యాచింగ్వే వెతుకుతున్నాం అనమాట. ఇన్నోటి ఉన్నాయి ఇక్కడ. మేమైతే నచ్చిన వెతికితే అవే దొరికాయి కూడా మాకు కూడా. వైట్ జగ్గు, వైట్ బకెట్, ఇది కూడా మ్యాచింగ్ జగ్గును మ్యాచింగ్ బకెట్ అనమాట. షాపింగ్ అయితే చేసేది ఈజీయే కానీ బిల్లు మాత్రం కష్టం ఫ్రెండ్స్, లేట్ అయిపోద్ది అనమాట బిల్లు అయ్యేసరికి. lenisha చూడండి ఎలా ఇంకా ఆయిల్ కొంచెం నువ్వుల నూనెకి అన్నట్టు ఇక్కడ ఆర్గానిక్స్ నేచర్ అని చెప్పేసి. ఎందుకండి ప్రమోషన్ కాదులండి, మేము కొనుక్కుంటున్నాము నువ్వుల నూనె. నాకు అదే పడింది ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్ పెయిన్, బోన్స్ స్ట్రెంత్ గట్టా చాలా బాగుంది దానివల్ల వాడటం వల్ల. 440 ఆట లీటరు. యాక్చువల్గా అది ఆడించుకొని ఉంటే తక్కువే పడుతుంది, బట్ ఈ మధ్య టైం ఉండట్లేదు, ఇంట్లో వాళ్ళకి కూడా బాగోట్లేదు, అత్తమ్మ వాళ్ళకి. అక్కడైతే తక్కువ రేట్కి వస్తుంది లీటర్, ఒక 300కి అలా వస్తుంది. ఇప్పుడు ఒక 140 ఎక్స్ట్రా ఇచ్చి ఇక్కడ కొంటున్నాం, అవసరం కదా అందుకోసం తీసుకోవడం. ఆల్రెడీ ఇంటి దగ్గర 2 లీటర్స్ వాడేసాను, ఇప్పుడు ఇంకొక లీటర్ తీసుకోమంటే మా ఆయన వెళ్ళారు తేడానికి అన్నట్టు. ఇగోండి లోపలికి వెళ్ళారు, అంతా ఆర్గానిక్స్ అని ఉందండి, టేస్ట్ నేచర్ ఆర్గానిక్స్ అని చెప్పేసి. సో అది మ్యాటర్. ఇంకా lenisha పాప నాతో నవ్వుతుందన్నమాట చక్కగా. సో అన్నీ కొనుక్కొని అయితే లాస్ట్ 4 కల్లా ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఈవినింగ్ 4 అయిందనమాట. మార్నింగ్ ఎంతకి వెళ్ళాము మేము? మార్నింగ్ కదా, ఆఫ్టర్నూన్ 12కి దాటాకి వెళ్ళాము. 4 అవర్స్ పట్టింది మా షాపింగ్ జర్నీ అంతా. సో అలానే ఒక నాకు ఇష్టమైన ఐటమ్ అయితే మా ఆయన అయితే కొన్నారు. అది వీడియోలో అయితే రివీల్ చేయను, నెక్స్ట్ వీడియోలో అది ఏంటి అన్నది అయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో గెస్ట్ చేయండి వీలైతే మాత్రము.
చేపట్టు చేపట్టు చేపట్టు.
నేను తీసుకుంది అయితే gold తీసుకుంటున్నాను అని చెప్తున్నాను. అది నాకు ఇష్టమైన ఐటమ్ అనమాట. అది ఈరోజు నాకు మా ఆయన గిఫ్ట్ కింద ఇచ్చారు, అంటే నాకు తీసుకెళ్ళి కొనిపించారనమాట. సో అది మీరు గెస్ట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అదేంటి అనేది నేను రివీల్ చేస్తాను. సో ఇప్పుడైతే మేము లంచ్ చేసేస్తాము. వచ్చేసరికి క్యాబేజీ టమాటీ ఫ్రెండ్స్, దాంతో తినేయాలి. యాక్చువల్గా ఈరోజు చికెన్ వండుదాం అనుకున్నాను, ఈ పళ్ళల్లో వండడం వల్ల మరి అవ్వలేదన్నమాట, ఈలో వండలేదు. ఆ క్యాబేజీ టమాటా ఎట్టేస్తాను, ఒకటికైతే తినేద్దాంలేండి. మా ఆయన ఇంక ఇప్పుడు సీతారాంపురం వెళ్తారు రేపు శ్రీరామనవమి కోసం, ఊర్లో పండగ చేస్తున్నారు అందుకోసం. మా ఆయన వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ మళ్ళీ నన్ను వదిలేసి. ఎందుకు నేను ఇలా వచ్చి తిరుగుతున్నాను అసలు? అందరూ అదే డైలాగ్ కొడతారు అనమాట వీడియోలో, కానీ తప్పట్లేదు, కొన్ని కొన్నిసార్లు తిరగాల్సి వస్తుంది. మొన్న కామెంట్స్లో ఏం పెట్టారు తెలుసానని, దానికి నేను మామూలుగా రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. నాకంట బాగలేదని మామూలుగా అన్నాను కదా, ఒంట్లో నిజంగా ఒళ్ళల్లో పట్టేశాయి అందుకోసం వచ్చాము, మేము ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేకపోతాము, నీరు మారింది అని అంటే, ఇక్కడికి వస్తే నీరు మారుదా, అక్కడికి వెళ్తేనే నీకు నీరు మారుతుందా, మీ అత్తగారు ఇలా అంటే నీకు నచ్చదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నువ్వు ఆ సాకు చెప్పేసి మీ అత్తమ్మ గారిని మావయ్య గారిని పంపించడానికి నువ్వు ఆ సాకు చెప్పావు అనుకొని అంటున్నారు.
పోదు.
అలాగని కాదు, మామూలుగా నేను అంటున్నా, అదే సాకు చెప్పాలంటే నువ్వు దిగబెట్టవలసిన అవసరం లేదు కదా, అదే కదా.
వాళ్ళు పిలవాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు తెలివితేటలు అలాగ ఉంటుంది అంతే.
మరీ దారుణంగా కామెంట్ చేస్తారు అనమాట. ఇప్పుడు మళ్ళీ మా అమ్మమ్మ గారిని తీసుకురావడానికి వెళ్తున్నారు అనమాట. మేము అలాగ ఆలోచించిన వాళ్ళం అయితే ఎలాగో వదిలేస్తాం కదా ఫ్రెండ్స్, ఇలాగా 10 సార్లు మా వాళ్ళు అని చెప్పేసి.
మామయ్య గారు మీరు అక్కడ ఎందుకు అక్కడ ఉండడం, వారం రోజులు ఇక్కడ ఎందుకు ఒక రోజు వచ్చేసి వెళ్ళిపోండి అని చెప్తాను. వారం 5 రోజులు 10 రోజులు మా దగ్గర ఎందుకు పెట్టుకుంటాం?
అంటాం కదా అది. సో మీరు అన్నీ తప్పుగా అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్. నాకు వాళ్ళంటే ఎంత అభిమానం ఉంది, అభిమానం ఉండబట్టే వాళ్ళు కూడా నా దగ్గర ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మా అమ్మమ్మ అయితే పట్టు పట్టు మరి మా ఆయన రమ్మన్నారు, నేను ఎంత వేగంగా అక్కడికి వచ్చేస్తానురా, నేను ఇక్కడ ఉండను, నన్ను తీసుకెళ్ళిపోను అంటే మళ్ళీ తీసుకురావడానికి వెళ్తున్నారు అనమాట. మా అత్తమ్మ గారికి ఇప్పుడు కొంచెం పర్లేదు, రికవరీ అయ్యారు, అందుకోసం అమ్మమ్మ మా దగ్గరికి అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ గీతమ్మకి ఇందాక కొన్నాం ఫ్రెండ్స్, ఇవి ఐస్ క్రీమ్ మౌల్స్ అనమాట. పాపం ఎప్పుడు అడుగుతుంది అమ్మ ఐస్ క్రీమ్ చెయ్యి చెయ్యి అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాము. వచ్చిన ఐస్ క్రీమ్ నేను చేస్తాను, వీడియో చేసి పెడతాను, నువ్వు కూడా చూడు. సో ఇంటి దగ్గర పెట్టడానికి ఇంకా మా ఆయన బయలుదేరిపోయారు.
ఇవన్నీ కొన్నారు ఇదంతా
బకెట్లు, ప్లేట్లు, పిల్లోస్ అనమాట.
చెప్పుకుంటుంది అనమాట. ఇప్పుడు నర్సీపట్నం వెళ్ళి మా అమ్మాయిలు ఇవన్నీ పంపించారు నాకు.
మా అమ్మాయిలు ఇచ్చారండి, నేను చెప్పలే, మేము కొనుక్కోమనే చెప్పాను. ఇక ప్లేట్ ఒక్కొక్కటి 200, 200 119 నానే,
110 రూపాయలు.
125 కాట ఒక్కొక్కటి. జగ్గులు ఇవన్నీ కొనుక్కోను అనమాట. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు కూడా లగేజ్ పట్టదు ఫ్రెండ్స్ డిక్కీలోనే, ఎలాగో ఒకలాగా సామాన్లు పెరిగిపోతాయి. ఇక గీతు బాయ్ చెప్పి డాడీకి.
బాయ్. సీతాపురం వస్తావేంటి?
వద్దా డాడీ, వద్దా నీకు? వెళ్తావా సీతాపురం వెళ్తావా?
సీతాపురం
ఉంటావా? ఒక పూటే కదా, వెళ్ళు ఒక నైట్కి. బ్యాగ్ కావాలా?
వైజాగ్ అంటావా?
నానమ్మ, ఇంకొకళ్ళు తాతమ్మ.
నానమ్మ, తాతమ్మ ముగ్గురిని తీసుకొచ్చినా అలాగే కారు మీద తీసుకొచ్చేస్తాను.
సరే నాన్న ఎక్కడికి వెళ్తాను?
ముగ్గురు బ్యాగ్ తీసుకో.
ముగ్గురిని వ్యాంగ తీసుకొచ్చేయాలా? సరేనమ్మా. ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు గీత వచ్చేసరికి వీళ్ళు వస్తారు, ఆడుకుంటారు గీతతో. ఇక్కడ అన్నీ సర్దుతాండు ఎక్కడక్కడ. నిన్న అంటే కార్ సర్వీసింగ్ అయిందనమాట, నిన్న ఈవినింగ్ తీసుకొచ్చారు. నీట్గా ఉంది, అందుకోసమే తెల్లగా మెరిసిపోతుంది కారు.
తీసుకొచ్చి
మళ్ళీ సీతారాంపురం వెళ్ళి వచ్చేసరికి నల్లగైపోద్ది. ఏటమ్మా
ముగ్గు తీసుకొచ్చివా
అంటుందా అలా? Bye bye. నేను ఇందాక నువ్వుల నూనె కొనడానికి ఒక షాప్ చూపించాను కదా ఫ్రెండ్స్, అక్కడైతే రోస్టెడ్ మకానా కూడా తీసుకున్నారనమాట. మా ఆయన వచ్చేసరికి అంటే మకానా తింటే చాలా మంచిది అని చెప్పేసి మా అమ్మ అని చెప్పేసి మీల్ ఆఫ్ the moment అంట మా అమ్మ మీనింగ్. సో మస్త్ మసాలా అని చెప్పేసి ఇది ఇలా తీసుకొని తినేయొచ్చంట. బట్ ఇంకా ఓపెన్ చేయలేదు గీతమ్మ, ఇంకొంచెద్దాం, రేపు మేము ఎలాగో నర్సీపట్నం వెళ్ళిపోతాం, అప్పుడు ఓపెన్ చేద్దామని చెప్పి సైడ్కి పెట్టేసిన. పిల్లలకి చాలా మంచిది అంటారు. సో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అసలు ఈ మకానా తింటే ఏం యూజెస్ ఉన్నాయో నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? సో టైం అయితే 8:45 అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చక్కగా రుబ్బట్టు తినేస్తున్నాను అనమాట. అమ్మ ఇప్పుడే వేసింది, ఇంకా lenisha పాప ఆడుతుంది. బెడ్షీట్ గట్రా అన్నీ తీసేసాము, ఇప్పుడు మళ్ళీ ఇంకో బెడ్షీట్ వేద్దామని చెప్పేసి ఫుల్గా ఏసీ అయితే పెంచేసినాం, ఒక్క పడుతుందని. కానీ ఏసీ వేసిన తర్వాత మాత్రం చాలా చల్లగా ఉందనమాట. మా ఆయన అయితే ఇంకా ఫోన్ చేయలేదు, వెళ్ళారో లేదో తెలీదు, మనం ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవాలి వెళ్ళామని అనేసి.